kutami prabhutvam మీద మీ అభిప్రాయం ఏంటి?
kutami prabhutvam అనేది వచ్చిన తర్వాత సంవత్సరం అయిన తర్వాత సూపర్ 6 అయితే ఏదైతే పెట్టారో kutami prabhutvam అన్ని విధాలుగా అనుకూలంగా పేదవాళ్ళకి న్యాయం అనేది kutami ప్రభుత్వంలో జరుగుతుంది.
ఆ!
pawan kalyan గారు, అలాగే modi గారు కానీ, chandrababu naidu గారు కానీ, లోకేష్ బాబు గారు కూడా ఈ కాలంలో, ఈ మధ్యకాలంలో చదువుకున్న పిల్లలకు కూడా మంచి భవిష్యత్తు అనేది కూడా లోకేష్ గారు కూడా ప్రయాణం చేస్తున్నారు.
ఓకే.
IT నుంచి కూడా ఈ మధ్య మనకు రావాల్సినటువంటి సదుపాయాలు కానీ, అమౌంట్ కానీ అన్ని విధాలుగా కూడా ఢిల్లీ వెళ్ళి అంతలక్కలు కూడా వెళ్ళి మన chandrababu naidu గారు, లోకేష్ గారు కూడా పరిశ్రమ రావాలి, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు రావాలి, వాళ్ళ కుటుంబం బాగుండాలి, వాళ్ళ పిల్లలు తల్లిదండ్రులు ఆనందంగా ఉండాలి అన్న ఒక ఆలోచన మీద, ఏదైతే ఆలోచన మీద వచ్చారో kutami ప్రభుత్వం అదే పద్ధతిలో అదే ఆలోచన మీద ఇవాళ ప్రయాణం చేస్తున్నారు.
సో, మొన్న పెట్టుబడుల సదస్సు పెట్టారు వైజాగ్‌లో. సో, ప్రభుత్వం అంచనా వేసిన 10 లక్షల కోట్ల పెట్టుబడులు వస్తాయని. కానీ అంతకుమించి 13 లక్షల కోట్లు వచ్చాయి. ఇదంతా కూడా కేవలం chandrababu గారి మీద నమ్మకంతో వచ్చిందని ప్రభుత్వం చెప్తున్నారు. ఏం చెప్తారు దాని గురించి?
chandrababu naidu గారు నమ్మకం మీద తీసుకొచ్చారు.
హ్మ్.
మరి అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్న టైంలో మరి నువ్వు ఎక్కడికి వెళ్ళావు? ఏ నాయకులు కలిసావు? ఏ ఢిల్లీ వెళ్ళావా? ఎక్కడికైనా వెళ్ళి ఒక 10 రూపాయలు తీసుకొచ్చిన దాఖలు లేవు. ఎంతసేపు నా బ్యాలెన్స్లో కూర్చోవడం తప్పగా నువ్వు ప్రజలను ఆదుకున్నది లేదు. అందుకే నువ్వు ప్రజలను ఆదుకోలేదు కాబట్టి ప్రజలు నీకు 11 సీట్లే ఇచ్చారు.
హ్మ్. అంటే జగన్ ఉన్నప్పుడు వెళ్ళిపోయిన కంపెనీలు కూడా తిరిగొచ్చాయి ప్రభుత్వం వచ్చాక.
తిరిగి వచ్చాయంటే chandrababu naidu గారి మీద నమ్మకం మీద తిరిగి వచ్చాయి.
ఆ! ఓకే.
ఇవాళ రూపాయికి రూపాయి పెట్టుబడి పెడుతున్నారు కాబట్టి chandrababu naidu గారు ఏదైనా సరే చేస్తారు అన్న ఒక నమ్మకం ప్రజల్లో ఉంది కాబట్టి ఇవాళ 155, 70 సీట్లు ఇచ్చారు కూటమి ప్రభుత్వానికి.
ఆ! హ్మ్.
అదే ప్రకారంగా ఇవాళ కూడా చేస్తున్నారు ప్రజలు కూడా.
సో, అంటే గూగుల్ కూడా వస్తుంది వైజాగ్ త్వరలో శంకుస్థాపన చేస్తున్నారు. దానివల్ల ఎలాంటి ఉపయోగం లేదంటున్నారు మరి వైసీపీ వాళ్ళు గూగుల్ వల్ల.
ఏమండి, వాళ్ళు ఎన్నో గూగుల్ వేళ ప్రయోజనం లేదని ఎవరు చెప్తారు?
ఆ!
అది ప్రజలు చెప్పాలి.
ఓకే.
ఇప్పుడు జనాల దగ్గరికి వెళ్తే మా గ్రూపులు ప్రయోజనం లేదు, వైజాగ్ అవసరం లేదు, మాకు అమరావతి అవసరం లేదు, మాకు పెట్టుబడి అవసరం లేదు, మేము ఇలాగనే ఉంటాము అని ప్రజలు చెప్పాలి. నువ్వెవరు చెప్పడానికి?
ఓకే.